Praise the lord. అందరికీ వందనాలు. బాగున్నారా అందరూ? మీతో మాట్లాడుటకు ఇచ్చిన ఈ విలువైన సమయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు. ఈరోజు నేను చెప్పబోయే ఈ మెసేజ్, దేవుడు మనకు ఏం చేశాడు, మనం దేవునికి ఏం చేయాలి. దేవుడు మన కొరకు ఏం చేశాడో మనం దేవుని కొరకు ఏం చేయాలి. ఒకసారి దేవుడు మన కోసం ఏం చేశాడో మనము ఆలోచిద్దాం. దేవుడు మన యొక్క పాపాన్ని, మన యొక్క పాపపు జీవితాన్ని తీసివేసి మనం పొందవలసిన శిక్షని, మనం పొందవలసిన మరణశిక్షని ఆయన తన మీద వేసుకొని మనల్ని విముక్తి చేశాడు. దేవుడు మనకేం చేశాడు? మనము పొందవలసిన మరణాన్ని ఆయన తీసుకొని మనల్ని మరణం నుంచి విడుదల చేశాడు. మరొక నూతన జీవితాన్ని దేవుడు మనకిచ్చాడు. మన పాపములు, ఇది వరకు చేసిన పాపములన్నీ తన నెత్తి మీద వేసుకొని ఆ పాప జీవితంలో నుంచి మనల్ని తీసివేసి తన పరిశుద్ధ రక్తంతో మనల్ని కడిగి ఒక నూతన జీవితాన్ని దేవుడు మనకిచ్చాడు. మన కోసం కల్వరిలో రక్తం చిందించి చనిపోయాడు దేవుడు. ఎవరు ఇంత గొప్ప త్యాగాన్ని చేయిస్తారు మన జీవితంలో? ఒక తల్లి బిడ్డల పట్ల, పిల్లలు తల్లిదండ్రుల పట్ల, భార్య భర్త పట్ల, భర్త భార్య పట్ల, ప్రియుడు ప్రియురాలు పట్ల, ప్రియురాలు ప్రియుడి పట్ల ఇంత గొప్ప త్యాగాన్ని చేస్తారా?
మన దేవుడు గొప్ప దేవుడు. మనల్ని సృష్టించిన దేవుడు గొప్ప దేవుడు. మనల్ని సృష్టించి మన కోసం ఈ లోకాన్ని సృష్టించి లోకంలో ఎన్నో సౌకర్యాలను దేవుడు మనకు అనుగ్రహించాడు. కానీ మనము అవన్నీ ఆలోచించకుండా దేవునికి విరుద్ధంగా నడుచుకున్నాము. పాపము చేసి పాపపు మార్గంలో వెళ్చున్నాము. ఆయనను తన నిజకుమారుని మన కోసం పంపించి మన పాపములను క్షమించి మన కోసము, మన పాపముల కోసము తన జీవితాన్ని అర్పించిన గొప్ప దేవుడు. అలాంటి దేవుడు ఈ లోకంలో ఎక్కడా లేడు, ఉండడు కూడా. అలాంటి దేవుని కోసము, ఇన్ని చేసిన దేవుని కోసము మనం ఏం చేయాలి? దేవుడు మన నుంచి ఏం కోరుకుంటున్నాడు? దేవుడు మన నుంచి కోరుకునేది నీతిని, న్యాయాన్ని, మంచితనాన్ని, యథార్థ మనసును. ఇవి మనం ఇవ్వలేకపోతున్నాము దేవునికి. ఆస్తిని, అంతస్తుని దేవుడు మన నుంచి కోరుకోవట్లేదు. న్యాయంగా నడుచుకోవడము, నీతిగా ప్రవర్తించడము, యథార్థవంతులుగా జీవించి ఆయన యందు భయభక్తి కలిగి జీవిస్తూ చెడుతనాన్ని విసర్జించుకోవాలి. అదే దేవుడు మన నుంచి కోరుకుంటున్నాడు. మనము చేయవలసింది అదే. చర్చికి వెళ్ళినంత మాత్రాన, వాక్యం చదివినంత మాత్రాన, ప్రార్థించిన మాత్రాన నువ్వు నిజమైన క్రైస్తవునివి కావు. ఇవి ప్రతి ఒక్కరు చేయగలుగుతారు. నువ్వు దేవునికి ఇష్ట బిడ్డగా ఉండాలంటే, దేవుడు నిన్ను ప్రేమించాలంటే, దేవుడు నిన్ను హెచ్చించాలంటే, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములు చేయాలంటే నీవు ఆయన చిత్తాన్ని తెలుసుకొని ఆయన చిత్తానికి లోబడాలి, న్యాయంగా నీతిగా నడుచుకోవాలి, యథార్థంగా జీవించాలి, చెడును విసర్జించుకోవాలి. ఇదే మనం దేవునికి చేయవలసినది. ఇంకా ఏది దేవుడు మన నుంచి కోరుకోవట్లేదు. పాపపు జీవితాన్ని వదిలేసి మంచి జీవితాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. మనల ద్వారా ఇంకా ఎంతోమంది పాపంలో వెలుచున్న వారిని రక్షించే విధంగా దేవుడు మనల్ని మారాలి అంటున్నారు. మారాలి మనము. దేవుడు మన నుంచి ఇదే కోరుకుంటున్నాడు. ఇది మనం చెయ్యలేమా?
ఇంత గొప్ప జీవితాన్ని, ఇంత మంచి ఆరోగ్యాన్ని, ప్రతి కీడు నుంచి మనల్ని రక్షిస్తూ, తన రెక్కల కింద మనల్ని భద్రపరుస్తూ, ప్రతిరోజు అనుదినము మనల్ని రక్షిస్తూ, ప్రతి కీడు నుంచి మనల్ని కాపాడుచున్న దేవుని కోసము మనము ఇంత చిన్న త్యాగాన్ని చేయలేకపోతున్నామా? దేవుని యందు భయభక్తిగా నడుచుకోలేకపోతున్నామా? ప్రతి ఒక్కరూ దేవుని యందు భయభక్తి కలిగి యథార్థంగా, నీతిగా, న్యాయంగా జీవించాలి. దేవుడు మన నుంచి కేవలం అదే కోరుకుంటున్నాడు, ఇంకా ఏది ఆశించట్లేదు. ప్రతి ఒక్కరూ ఇవన్నీ గుర్తుపెట్టుకొని దేవునికి దగ్గరగా జీవించాలని వేడుకొనుచున్నాను. ఆమేన్.